హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇండియాలోనే చాలా ఫేమస్ టెంపుల్, ఎక్కడా లేదు, చాలా ఫేమస్ ఇక్కడ. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం చాలా బాగుంటుంది. ఎక్కడి నుండైనా ఇక్కడికి వస్తారు దర్శించుకోవడానికి. లోపల కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సూర్యనారాయణ స్వామి దేవస్థానం చాలా బాగుంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి ఫోను అలౌట్ చేయలేదు, ఒక సైడ్ నుంచి తీసాను. చాలా బాగుంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ టెంపుల్ చాలా లోపలికి ఉంటుంది గర్భగుడి, కానీ సూర్యకిరణాలు అయితే దేవుడికి ఎప్పటికప్పుడు దేవుడిని దర్శించుకుంటాయి. సూర్యకిరణాలు దేవుడి పైన పడుతుంటాయి. చాలా బాగుంటుంది ఇక్కడ. మేమైతే సాయంత్రం వెళ్ళాము, అందుకే తక్కువ ఉంది. ఆదివారం అయితే ఫుల్ జనాలు ఉంటారు. క్యూ లైన్లో గంటలు గంటలు నిలబడాలి. చూడండి, అంతా క్యూ లైన్. ఇంకా లోపల కూడా ఇలాంటివి రెండు అంతలు ఉంటాయి. ఇంకా ఇక్కడ గుళ్ళు కూడా చేసుకుంటారు, మొక్కుకునే దాన్ని బట్టి ఉంటుంది. పూజ సామాన్లు అన్ని జాతరలకు ఎప్పటికీ ఉంటాయి ఇక్కడ షాపులు అయితే. మనం ఏ కావాలన్నా కొనుక్కోవచ్చు. ఈ వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు కొంత అవగాహన ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మన ఇండియాలోనే ఫేమస్ టెంపుల్ శ్రీ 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 సూర్యనారాయణ స్వామి ఆలయం, అరసవల్లి, శ్రీకాకుళంలో ఉంటుంది. ఇది ప్రసాదం తీసుకునే దగ్గర. సమ్మర్ ఊరికని వచ్చి అలా దగ్గరేమో కానీ దర్శించుకోవడానికి అయితే మేము వచ్చాము. ఇగో సూర్యనారాయణ స్వామి ప్రతిమ తీసుకుంటున్నాను. ఈ ప్రతిమ అయితే 80 రూపీస్ చెప్పారు, 50 రూపీస్కి అయితే ఇచ్చారు, తీసుకున్నాను. ఈ వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయి. దేవుడి ఫొటోసు, విగ్రహాలు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి, బాగా అంత ఎక్కువ రేట్లు ఏమి ఉండవు. చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ అయితే.
అసలు మనం సాయిబాబా విగ్రహాలు, శివుడి విగ్రహాలు, ఆవు దూడ అన్నీ ప్రతి ఒక్కటి మనకి గౌరీదేవి ప్రతిమలు, అచ్చులు, చెంబులు అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. మనం ఇంటి దగ్గర దేవుని దగ్గర ద్వారం దగ్గర ముగ్గులు వేసుకుంటాం అచ్చులు కదా, అచ్చులు కూడా ప్రతి ఒక్కటి రకరకాలుగా ఇక్కడైతే ఉంటాయి. ఎప్పుడు ఊరొచ్చేటప్పుడు మాకు ఒకవేళ ఖాళీ టైం ఉంటే ఇలా దేవుని దగ్గరకు వచ్చి ఇక్కడే తీసుకుంటాం అన్నీ పూజకు సరిపడేవి అవసరమైనవన్నీ. చిన్న చిన్నవి అయితే 40 రూపీస్, కానీ పెద్దవి పెద్ద సైజు ప్రతిమ అయితే 50 రూపీస్ తీసుకున్నాడు. మనము ఇంటి ద్వారం ముందు కడితే చాలా మంచిది. ఎప్పుడైనా కానీ సూర్యనారాయణ స్వామి ప్రతిమ మన ద్వారం పైన కట్టుకుంటే మన ఇంటికి చాలా మంచిది. అందుకనే తీసుకున్నాము. ఇంకా ఫోటో ఒకటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో లేదని ఆ ఫోటో ఒకటి తీసుకొని వచ్చేసాము. రాత్రికి వెళ్ళాం కాబట్టి ఒక ఆదివారమే ఫుల్ మంది. అసలు తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుంది. ఖాళీ రోజులు వెళ్తే అంతగా జనాలు ఉండరు. మళ్ళీ మేము నైట్ వెళ్ళాం కాబట్టి జనాలు అంతగా లేరు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీకైతే కొంచెం ఆ ఫస్ట్లో దేవుడు గుడి చూపించి ఇదంతా ముందుకుండేదే చూపిస్తున్నాము. ఎందుకంటే అక్కడ ఫోన్ లోపలికి తేనియరు. అసలు ఫస్ట్ డోర్ ఎంట్రన్స్ దగ్గరే ఫోన్లు తీసేసుకుంటారు. అందుకని చూపించలేకపోయాము లోపలికి. ఫస్ట్ అయితే చూపించాను సైడ్ నుంచి కొంచెం ఇలా అయితే ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో నేనైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో చిన్నది తీసుకుంటున్నాను. ఇలా
కొంచెం పెద్ద సైజు ఉంది. ఎంత ఈ ఫోటో? ఎంత చిన్న ఫోటో 30?
ఇది 40 రూపీస్. 40 రూపీస్కి అయితే తీసుకున్నాను. కొంచెం పెద్దది, ఇది చిన్నగా ఉన్నదని ఇంకొంచెం పెద్ద ఫోటో తీసుకున్నాను.
ఇది
త్రినాథ మేళం చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో ఉండాలి.
30 గీరేది.
ఇది కొంచెం పెద్దగా ఉందని తీసుకున్నాను ఫోటో.
బ్రహ్మ విష్ణు మహేశ్వర.
చిన్న చిన్న ఫొటోస్ కూడా ఉన్నాయి. సూర్యనారాయణ స్వామి, శివుడు, లక్ష్మీ పార్వతి, లక్ష్మీ నరసింహస్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చిన్న చిన్న కూడా 20 రూపీస్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి.
అన్ని ఫొటోస్ మనకి 20 రూపీస్ నుంచి ఎంత పెద్ద సైజు కావాలన్నా అన్ని ఫొటోస్ ఇక్కడ దొరుకుతాయి, తీసుకోవచ్చు.
ఇంకేం కావాలమ్మా? వద్దు.
గౌరీదేవి ప్రతిమలు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. దీపాలు, మట్టి దీపాలు, గాజు దీపాలు, పింగాణి దీపాలు రకరకాలుగా ఉన్నాయి ఇక్కడైతే.
ఇవ్వండి.
చూడండి అచ్చులు, మనకి ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు. ఇవే గౌరీదేవి ప్రతిమలు. చూడండి రాళ్ళు లెక్క ఉన్నాయి కదా, అవే గౌరీదేవి ప్రతిమలు. ఈ ఫోటో అయితే తీసుకున్నాను, సూర్యనారాయణ స్వామి ఫోటో. ఇంటికి వచ్చేసాము. ఇది ఈ ఫోటో ప్రతిమ ఇంటి ముందు కానీ పెట్టామంటే చాలా మంచిది, దిష్టి ఉండదు, నరదిష్టి ఉండదు, చాలా మంచిది. అందుకనే తెచ్చుకున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో కూడా ఒకటి తీసుకున్నాను అన్నా కదా, ఈ ఫోటోనే చూశారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రీ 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 సూర్యనారాయణ స్వామి దేవస్థానం, Arasavalli, Srikakulam. Okay, thanks for watching.